మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
వికసిత భారత్ కోసం అంకితమైన మోదీ ప్రభుత్వం. పదకొండు సంవత్సరాలలో మోదీ ప్రభుత్వం సేవను తమ లక్ష్యంగా చేసుకున్నారు. సుపరిపాలనను ఒక సంస్కృతిగా మార్చుకున్నారు మరియు భద్రతకు అత్యున్నతమైన ప్రాధాన్యం ఇచ్చారు. బీజేపీ సిద్ధాంతం అంత్యోదయ. అలాగే మధ్యతరగతి వారి జీవన శైలి కూడా సుసంపన్నం చేస్తూ ఉన్నారు. దేశ భద్రతకు చాలా ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలం చూసాం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ నుంచి పాకిస్తాన్కి ఒక బలమైన సందేశం పంపించారు. భారతదేశ ప్రజలకు కానీ, భారతదేశంలో ఏ చిన్న అభద్రత కలిగినా కూడా ప్రజలకి మీ గడ్డకే వచ్చి మిమ్మల్ని టెర్రరిస్టులను అంతమొందించడమే కాకుండా వాళ్ళ ఎయిర్ బేస్లని నాశనం చేసి వాళ్ళు కోలుకోలేని దెబ్బ కలిగించారు. అంతేకాకుండా మోడీ గారు ఒక సందేశం పంపించారు పాకిస్తాన్కి, ఒక గట్టి సందేశం. రక్తం, నీరు, వ్యాపారం కలిసి పని చేయలేవు అనే సందేశం పంపించారు. ప్రపంచానికంతా కూడా ఒక సందేశం ఇచ్చారు. భారత ప్ర పౌరులకు కానీ దేశానికి కానీ ఏ చిన్న అలజడి సృష్టించినా కూడా ఒక యుద్ధమే జరుగుతుంది అని. మోదీ గారు ఈ పదకొండేళ్లలో చేసినవి ఒకసారి మననం చేసుకుంటే ఈ రక్షణ వ్యవస్థను పటిష్టం చేశారు. S four hundred missiles defence system, బ్రూమ్ BrahMos, Akash missile, Vikrant, Tejas మరి ప్రచండ్ అటాక్ హెలికాప్టర్ వంటి ఇవన్నీ కూడా దేశీయ సాంకేతికతతో ఇప్పుడు భారత రక్షణ రంగం బలంగా తయారవడమే కాకుండా థర్టీ ఫోర్ పర్సెంట్ మనం విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి మనం ఎదిగాం. మన రక్షణ రంగం ఎంతో బలంగా ఉంది.
మోదీ ప్రభుత్వం భారత పౌరులను క్లిష్ట సమయాల్లో దేశంలోనే కాకుండా, దేశం సరిహద్దుల్లోనే కాకుండా దేశం వెలుపలలో కూడా ఉక్రెయిన్ రష్యా వారప్పుడు చూసాం భారత పౌరుల్ని ఎలా కాపాడారో. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ అటాక్స్ అప్పుడు కూడా చూసాం, కోవిడ్ టైంలో కూడా చూసాం భారత పౌరుల్ని ఎలా ఇక్కడికి తీసుకొని వచ్చేదానికి ఎన్ని ఎయిర్వేస్ ఏరోప్లేన్స్ పంపించారు ఏంటని. ఇదే కాకుండా విదేశీయులు కూడా భారత జెండాను పట్టుకొని మన వాళ్ళని వాళ్ళు రక్షించుకున్నారు. ఇప్పుడు భారత్ జీడిపిలో నాలుగవ స్థానంలో ఉంది. నాలుగవ స్థానంలోకి దూసుకుని వెళ్తూ ప్రపంచంలోనే డిజిటల్ సేవల్లో కూడా నలభై పర్సెంట్ లావాదేవీలు ఒక్క భారతదేశంలోనే జరుగుతుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో వన్ జీబీ డేటా మూడు వందల ఎనిమిది రూపాయలు ఉంటే ఇప్పుడు నైంటీ సెవెన్ పర్సెంట్ తగ్గి నైన్ పాయింట్ త్రీ ఫోర్కు ఒక జీబీ డేటా దొరుకుతుంది మనకి. దేశంలో ఇంటర్నెట్ వినియోగదారులు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇరవై ఐదు పాయింట్ కోట్లు ఉంటే అది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో నైంటీ సెవెన్ కోట్లకు చేరుకుంది. ఇంకొకటి విప్లవాత్మకమైన మార్పు ఏంటి అంటే బెనిఫిషరీస్ అకౌంట్లకి డైరెక్ట్గా అమౌంట్ పడుతుంది. మధ్య దళారుల్ని మధ్యవర్తుల్ని మాయమైపోయినారు. ఐఎంఎఫ్ కూడా ఎన్నోసార్లు మనల్ని ప్రశంసించింది ఈ విషయంలో. టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు ఏ మన రోడ్వేస్ కనుక చూస్తే రోజుకు సగటున టూ థౌజండ్ ఫోర్టీన్లో సగటున రోజుకు పన్నెండు కిలోమీటర్స్ పర్ డే నిర్మాణం ఉండేది. ఇప్పుడు హైవేస్ వచ్చేసి నలభై ఐదు కిలోమీటర్లు పర్ డే. ఇది ప్రపంచంలోనే ఒక రికార్డ్. నితిన్ గడ్కర్ వారి చూపంతా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వచ్చేటప్పటికి హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ డే చేయాలనే సంకల్పంతో ఉన్నారు. ఇంకా మనము రోడ్వేసే కాదు, రైల్వేస్, ఎయిర్వేస్ ప్రతి రంగంలో కూడా భారతదేశం దూసుకుపోతూ ఉంది. రో మన రైల్వేస్ తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు రైల్వే ట్రాక్ పదహైదు వేల కిలోమీటర్స్ ఉంటే ఇప్పుడు వచ్చేసి ముప్పై ఒక కిలోమీటర్ల రైల్వే ట్రాక్ నిర్మించిండారు. రైల్వే ఎలక్ట్రిఫికేషన్ కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు చూసుకుంటే ఇరవై ఒక కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు ఎలక్ట్రిఫికేషన్ వచ్చేసి నలభై ఒక నలభై ఒక వేల కిలోమీటర్లు ఉంది.
ఈ మోడీ గారు ఏం చేసినా కూడా అటు ఆర్థికంగా ఎదగడమే కాకుండా పొల్యూషన్ మీద చాలా దృష్టి పెడతారు. ఈ కార్బన్ ఎమిషన్ కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ కల్లా మనకు జీరో పర్సెంట్ కార్బన్ ఎమిషన్ ఉండాలనేది సంకల్పంతో ఉన్నారు. దాంట్లో నైంటీ పర్సెంట్ సాధించారు. అన్నిటికన్నా ఇప్పుడు మనకు ఫస్ట్ బుల్లెట్ ట్రైన్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ అండర్ సీ టన్నెల్ కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్ అండర్ వాటర్ మెట్రో కూడా స్టార్ట్ చేశారు. అండర్ ట్రాన్స్పోర్ట్ టన్నెల్ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ కాశ్మీర్లో ఉంది. మామూలుగా మనకందరికీ తెలుసు, రైల్వేస్, రోడ్వేస్ అన్నిటికన్నా రైల్వే టన్నెలింగ్ అనేది చాలా కష్టం. మనం ఇప్పుడు రైల్వే టన్నెలింగ్ ఫస్ట్ అంటే రైల్వేస్ ఇండిపెండెన్స్ ముందే కాదు, టూ థౌజండ్ అంతకుముందు రైల్వే స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా రైల్వే టన్నెలింగ్ వచ్చేసి నూట ఇరవై ఐదు కిలోమీటర్లే ఉంది ఎంటైర్ హిస్టరీలో. అలాంటిది ఇప్పుడు రైల్వే టన్నెల్ వచ్చేసి మూడు వందల డెబ్బై కిలోమీటర్స్ ఉంది. మనందరికీ తెలుసు Chenab bridge, highest railway bridge వచ్చేసి చినాబ్ బ్రిడ్జ్, ఇది వరల్డ్ రికార్డ్. దీంట్లో మన ఇంజనీర్స్ తయారు చేసిన రైల్వే బ్రిడ్జ్ ఇది. ఇది వచ్చేసి మనకు ఈఫిల్ టవర్ కన్నా థర్టీ ఫైవ్ మీటర్స్ హైట్లో ఇంకా ఎక్కువ ఉంది. అలాగే వందే భారత్ ట్రైన్స్ చూసాం, నూట పన్నెండు వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఈ వందే భారత్ ట్రైన్స్ నూట అరవై కిలోమీటర్స్ పర్ అవర్ అంత స్పీడ్ ఉంటుంది. ఇది సంపన్నులకే చెందినది అనేది మోడీ గారిలో ఉంది. ఎందుకు ఇది కాస్ట్ ఎక్కువ పడుతుందంటే ఓన్లీ ఏసీ ఒకటే ఉంటుంది. నూరు కిలోమీటర్ల పైన కనుక ఏదైనా అంటే ఒక వెహికల్ వెళ్ళేటప్పుడు ఏసీ లేకుంటే గాలి బయట నుంచి లోపలికి జొరబడిందంటే మనకి స్టేబుల్గా ఉండదు ఆ ట్రైన్. సో ఏసీ ట్రైన్సే దీనికి వందే భారత్ ట్రైన్స్ కొన్నారు. సో ఆయన ఎప్పుడూ అంత్యోదయ భావాలు కలిగిన వ్యక్తి కాబట్టి అమృత్ భారత్ ట్రైన్స్ సామాన్య ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారు. దీంట్లో కూడా వరల్డ్ క్లాస్ ఫ్యూ ఫ్యూచర్స్ ఉంటాయి. నాలుగు వందల రూపాయలకే పదహైదు వందల కిలోమీటర్లు ట్రైన్ చే ట్రావెల్ చేసేంత అంటే చీప్గా ఉంటుంది ఇది. దీని మీద కూడా దృష్టి పెట్టారు. ఎయిర్వేస్ మనం చూస్తూ ఉన్నాం, ఉడాన్ వచ్చాక కామన్ మ్యాన్ కూడా, మిడిల్ క్లాస్ మ్యాన్ కూడా మన ఎయిర్వేస్ అందుబాటులోకి తెచ్చారు. ఈ ఉడాన్ స్కీమ్ వలన డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్స్, ఫోర్ ఫిఫ్టీ ఏరోప్లేన్స్ కొత్తవి స్టార్ట్ చేశారు.
ఇంకా రైల్వేలో కూడా మనం ఎప్పుడు చూస్తూ ఉన్నాం, మామూలుగా మనం ఏదైనా రిజర్వేషన్ చేసుకోవాలంటేనే ట్రైన్స్ టికెట్ రిజర్వ్ చేసుకుంటాం. కానీ యూటీఎస్ బుకింగ్ అనేది స్టార్ట్ చేశారు. అంటే అన్రిజర్వ్డ్ టికెట్స్ కూడా, అంటే లోకల్ ట్రైన్స్ కూడా you can book through U T S. ఇంకా ముఖ్యమైన అంశం, కోవిడ్ టైంలో ఎప్పుడూ ఒక మనం చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ వచ్చేవి. భారతదేశం ఇంత పెద్దది, వ్యాక్సిన్స్ రావాలంటే మన వంతు వచ్చేటప్పటికి ఎన్ని ఇయర్స్ పడుతుందో అనేది. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా వ్యాక్సిన్ మన దేశంలో ఉండే ప్రజలకందరికీ ఫ్రీగానే ఇచ్చింది కాకుండా వ్యాక్సిన్ మైత్రి ద్వారా నూరు దేశాలకి ఫ్రీ వ్యాక్సిన్ సప్లై చేశారు. ఈ వ్యాక్సిన్ వచ్చేసి నూరు దేశాలకు పంపించినప్పుడు చాలామంది మనల్ని ఫార్మసీ ఆఫ్ the world అని కూడా పిలిచారు. International news channels, New York Times, B B C, Economist, ఎన్నో పేపర్స్ మనల్ని దీంట్లో ఎంతో ప్రశం ప్రశంసించారు. బ్రెజిల్ ప్రైమ్ మినిస్టర్ మన మోడీ గారిని హనుమంతుడితో పోల్చారు. హనుమంతుడు సంజీవిని తీసుకొని వచ్చినట్లు మనల్ని మన మోడీ గారిని బ్రెజిల్ ప్రైమ్ మినిస్టర్ పొగిడారంటే అది మనకి ఎంతో గర్వకారణం. ఏ వర్గాన్ని ఆయన మర్చిపోలేదు. మహిళలకు ప్రత్యేకంగా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. లఖ్పతి దీదీ స్కీమ్ ద్వారా మూడు కోట్ల ప్రజలకి లబ్ధి చేరాలని ఉన్నారు. నారీ శక్తి వందన్, సుకన్య సమృద్ధి యోజన, మా మాతృవందన పథకంలో, డిఫెన్స్లో కూడా మనకు మహిళలు ఎయిర్వేస్లో, ఎల్ఓసిలో మహిళలు, మహిళా పైలట్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు మహిళా పైలట్స్ చూస్తే దే ప్రపంచంలోనే ఎక్కువ మంది మహిళా పైలట్స్ ఒక ఇండియాలోనే ఉన్నారు. స్టెమ్లో అయితే half of the members are మహిళలే ఉన్నారు. మనకు ఇంకా మోదీ గారి పథకాలు చూసినామంటే చాలా ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చేసి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనే పథకం తెచ్చారు. Make in India, made in India, Swachh Bharat. ఆయన ఏ ఏ వర్గాన్ని ఎక్కడ అంటే ఎయిర్వేస్ కానీ, క్లెన్లీనెస్ కానీ, స్వచ్ఛ భారత్ అని మన క్లెన్లీనెస్ మీద, యోగా మన హెల్త్ మీద, ఆయుష్మాన్ భారత్, అట్లా ప్రతి దాంట్లో మనిషికి ఏమేమి కావాలనో ఆయన ఏది మర్చిపోకుండా మనల్నే కాకుండా జంతువులను కూడా, పులులను సంరక్షించేదానికి కూడా ఆయన చాలా చేస్తున్నారు. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్, పొల్యూషన్, ఏ దాన్ని కూడా మనం ఈరోజు ఇంత ప్రగతి పదంలో జీడిపిలో ఫోర్త్ ప్లేస్లో ఉన్నామంటే ఒక్క రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో మనం పటిష్టంగా ఉన్నాం కాబట్టి ఈరోజు జీడిపిలో మనం ఫోర్త్ ప్లేస్లోకి దూసుకెళ్తూ ఉన్నాం.
కోవిడ్ టైంలో మహిళలకి రెండు సార్లు బియ్యం ఇచ్చినది, జీరో అకౌంట్స్లో వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేయటము, మహిళలకి ఎంత ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలు అది మర్చిపోలేకుండా ఉన్నారు. ఈ సందర్భంగా మోదీ గారికి కృతజ్ఞతలని చాలా చాలా సార్లు చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కాకుండా ప్రతి రంగం అంటే చాలా రంగాల్లో మన ఎయిమ్స్ ఇన్స్టిట్యూషన్స్ ట్వంటీ ఇరవై మూడు ఎయిమ్స్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేశారు. పదిహేడు ఐఐటీస్ ఉన్నాయి. A number of universities start చేశారు. అంటే మన నేషనల్ ఎన్ఈపి స్కీమ్ తీసుకొని వచ్చి ప్రజలందరికీ కూడా ఒకే రకమైన చదువు ఉండాలనే నానుడి సిద్ధాంతాన్ని నమ్మేది మోడీ గవర్నమెంట్. ఈ సందర్భంగా ఈ పదకొండు సంవత్సరాలు మనమందరం కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత అందరికీ ఉంది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.